Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండల్. ఇది ప్రతి శనివారం అయితే మనకు మార్కెట్ నడుస్తుంటుంది, సాటర్డే మార్కెట్. చూస్తున్నారు కదా, మరి భారీ సైజు ఒంగోలు జాతి గిత్త అయితే వచ్చింది. మరి ఇది ఎన్ని వంటలు ఉంది, ఏం లేదనేది రైతుని అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందన్న కూడా? నాలుగు వంటలు ఉంది. ఏం ధర చెప్పిండ్రు? తొంభై ఐదు వేలు చెప్పిండ్రు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వందకల. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Eight six
Eight six double eight five zero five three eight two. మరి ఎవరికన్నా కూడా నచ్చినట్టుకుంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి కాళ్ళు గెట్టెలు మొత్తం అయితే చూసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, కోడలు అయితే మంచిగా ఉన్నాయి. ఎన్ని వంటలు ఉంది తాత కోడే?
రెండు వందలు
ఏం రేట్ చెప్పినావు?
ఇదే నలభై ఎనిమిది చెప్పిన.
నలభై ఎనిమిదే. అవి కూడా నీవేనా? అవి ఎంత అయిపోయినాయి? ఎన్ని వంటలు ఉన్నాయి అవి?
అవి పని లేలే.
పాల పండ్లు అవి. ఏం రేట్ చెప్పినావు మళ్ళీ దానిలోని?
ఆడికే లక్ష చెప్పిన.
లచ్చ. ఈ నడవదైతే ఎంత అయిపోయినావు ఇది?
ఇది ఒకటే యాభై నాలుగు చెప్పిన.
యాభై నాలుగు వేలు చెప్పినావు. ఫోన్ నెంబర్ ఇట్లా పనికి వస్తుందా ఇది?
రాదు.
యా ఊరు మనది?
అందాపురం.
సందాపురం. రైతుకైతే ఫోన్ నెంబర్ రాదంట. చూస్తున్నారు కదా, మరి ఇంకా కోడలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం.
నువ్వేనా సౌకర్యం?
మేమే
నువ్వేనా సౌకర్యం?
యా ఊరు దాదా మనది?
నేను బేరంలో ఉన్నా మళ్ళీ.
ఫ్యామిలీ
యాభై. ఏం ధర చెప్పినావు ఎద్దుని?
రెండు అరవై చెప్పిన.
రెండు లక్షల అరవై వేలా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్పనీకి వస్తుందా? ఫోన్ నెంబర్
ఫోన్ నెంబరు
చెప్పనీకి వస్తుందా?
రాదు.
రాదా? చూస్తున్నారు కదా, భారీ సైజు ఒంగోలు జాతి ఎద్దు అయితే చూస్తున్నాం. సొంతం మీదేనా బేరమా తాత? మీదేనా సొంతం?
కాదు, బేరమే.
బేరమేనా? చూస్తారు కదా, భారీ సైజు మరి బండ కూడా అయితే మనకు పెబ్బేరు సంతకు రావడం అయితే జరిగింది.
వద్దు.
ఎన్ని మాటలు ఉంది అది?
ఆ?
ఎన్ని మాటలు ఉంది ఎద్దు?
అన్నీ వేసింది అది.
అన్నీ వేసిందే బుడ్డది.
ఆ.
ఇదే ఎవరిది? నీదేనా కోడే?
ఉమ్.
ఇతలు కోడే.
అవును, అదే అది కూడా.
ఎంత ఎన్ని మాటలు ఉంది ఇది?
అదే అది కూడా అన్నీ వేసింది. రెండు మంటలు ఉంది అది.
అది రెండు మాటలు ఉంది. మళ్ళీ అన్నీ వేసిందంటావు.
రెండు మంటలు ఉంది.
ఎంత చెప్పినావు అది రెండు మాటల కోడే?
అది అరవై వేలు చెప్పిన.
అరవై వేలు చెప్పినా. యా ఊరు మనది?
బట్టల తిన్నా.
బట్లది నేనా? చూస్తున్నారు కదా, అరవై వేలు అంట పాల పండ్ల కోడే. నెక్స్ట్ వీడియో అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అన్నీ మనకు పాల పండ్ల కోడలు చూపించే ప్రయత్నం చేస్తా. పాల పండ్ల వీడియో ఒకటి సపరేట్ వీడియో, మరి సేదపేదలు అనే ఒక సపరేట్ వీడియో, అన్నీ అయితే సపరేట్ సపరేట్ వీడియో అయితే చేయబోతున్నా. అన్ని వీడియోలను చూసే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. అలాగే మీ ఇంటి దగ్గర ఉండి అమ్మాలనుకుంటే, కొనాలనుకున్నా మన వాట్సాప్ ఛానల్కు మీ వీడియోని ఒకటి నుంచి మూడు నిమిషాల వీడియో తీసి అయితే పంపించే ప్రయత్నం చేయండి. Thanks for watching.